Welcome to Padmaja Reddy Kitchen. నేను మీ పద్మజారెడ్డిని. ఈరోజు తయారు చేయబోయే రెసిపీ రొయ్యల ఫ్రై. ఇప్పుడు రొయ్యల ఫ్రై ఎలా తయారు చేయాలో చూపిస్తాను రండి. ముందుగా స్టవ్ పైన పాన్ పెట్టుకొని దీనికి ఒక 2 గరిటెలండి, స్పూన్ ఒక 2 వేసాము ఆయిల్. మనకి అర కేజీ రొయ్యలండి. అర కేజీ రొయ్యలు తీసుకుంటే మనకి చూడండి ఈ పప్పు వచ్చింది. అంటే ఒక కాలు కేజీ పప్పు వస్తుంది దీనికి, రొయ్య పప్పు. ఇప్పుడు ఇందులో ఆయిల్ కాగింది కదా, దీన్ని ఇందులో రొయ్యలు వేసేయాలి. ఈ రొయ్యలు బాగా కడిగి ఒక 4-5 సార్లు కడిగి స్మెల్ లేకుండా చేసి పెట్టుకున్నామండి ముందుగా. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూను, హాఫ్ టీ స్పూన్ పసుపు, కొంచెం సాల్ట్ వేసేసి ఇలా బాగా కలిపేసుకోవాలండి. అంటే ఈ కొంచెం దీంతో రొయ్యలు మనం కడిగి పెట్టుకున్నా కూడా అండి దీంతో నీళ్లు ఉంటాయండి, వాటర్ బాగా. అందుకని ఏంటంటే ఈ నీళ్లు బాగా ఇనకాలంటే ఇది బాగా ఉడికిపోద్ది అనమాట. ఈ నీళ్లు ఇనికే లోపల ఈ రొయ్య బాగా ఉడకద్ది కొంచెం, అంటే లావు రొయ్యలు కదండి, కొంచెం ఇలా చేసుకున్నాం అనుకోండి ఎప్పుడైనా సరే ఇట్లా చాలా బాగుంటుంది. అలా అలా చూడండి, ఇప్పుడు ఈ రొయ్యలు మామూలుగా దీంతో ఉన్న నీళ్ళు అన్నీ ఇనికిపోయాయి. మనం వేసిన ఆయిల్ మాత్రమే తేలి కనపడుతుంది చూడండి. ఇలా మనం ఫ్రై చేసుకోవాలండి దీన్ని. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ అండి, దాన్ని సన్న ముక్కలు చేసి పెట్టుకున్నాము. ఒక 2 పచ్చిమిర్చి కట్ చేసేసేసాను. ఇప్పుడు దీన్ని ఇలా కలిపేస్తామండి. ఎందుకంటే అండి ముందు రొయ్యలు ఉడకాలి కాబట్టి ముందు రొయ్యలు వేసేసుకున్నాం మనం ఆయిల్లో. ఈ ఉల్లిగడ్డ ఏంటంటే ఉల్లిపాయ అట్ట మనకి తొందరగా ఉడికిపోద్ది, అందుకని తర్వాత వేసాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగాయండి. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, దాన్ని కూడా మనం కలిపేసుకోవాలండి. చూడండి, 2 స్పూన్లు ధనియాల పొడి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పచ్చివాసన పోయింది కాబట్టి ఇప్పుడు వేసేసుకుంటున్నాము. జీలకర్ర పొడి ఒక హాఫ్ స్పూను. ఇప్పుడు దీన్ని బాగా కలిపేస్తామండి.
హాఫ్ టీ స్పూను గరం మసాలా పొడి, కొంచెం ఒక హాఫ్ టీ స్పూను కారం అండి. పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెం కారం సరిపోద్ది. ఇది ఒక 2 రెమ్మలు కరివేపాకు కలిపేస్తామండి. ఇలా దగ్గరగా బాగా కలిపేసుకోవాలి. చూడండి, దగ్గరగా బాగా ఉడికిపోయిందండి. దీంతో ఏం కొంచెం కూడా వాటర్ లేకుండా ఆ రొయ్యలు కడుక్కున్న దాంతోనేనండి నీట్గా వాటితోనే ఉడికిపోయింది. మనం ఏంటంటే ఒక ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకుంటారు, మనం 2గా వేసుకున్నాం. ఎందుకంటే ఈ మసాలాతోనే మనం కలుపుకొని తినేయొచ్చండి, చాలా బాగుంటుంది. అండి కొంచెం కొత్తిమీర వేసేస్తాను. ఇప్పుడు కలిపేస్తానండి. అయిపోయిందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇదేంటంటే మనం అంతా గ్రేవీ లేకుండా ఇట్ట డ్రైగా చేసుకుంటే బాగా టేస్టీగా ఉంటుంది. ఈసారి ఇలా చేశాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తానండి. రొయ్యల ఫ్రై రెడీ అయిపోయిందండి. చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఏం లేదండి, ఇది అన్నంలో కలుపుకొని తిన్నా బాగుంటుంది, మనం సైడ్ డిష్గా తిన్నా బాగుంటుంది, చాలా బాగుంటుందండి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.